సంసారం ఒక సాగరం పార్ట్ 31 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శేషగిరి ముఖం వైపు అలా చూస్తూ సావిత్రి కన్నీరయ్యింది. ఏమైంది సావిత్రి అన్నారు శేషగిరి. లేదండి, నా పుట్టుక, నా జీవితం, నా ప్రయాణం ఎన్నో జరిగాయి. చిన్నతనం నుండి మా ఇంట్లో పద్ధతులు నాకు నచ్చేవి కావు. నేనెప్పుడూ మంచి మంచి పుస్తకాలు చదువుతూ ఉండేదాన్ని. నాకు సభ్య సమాజాన్ని కాపాడే రచనలు ఎన్నో గొప్ప పుస్తకాలు ఎంచుకొని మరీ చదివాను. అంతే నా జీవితం మీద నాకు ఒక అవగాహన ఏర్పడింది 15వ సంవత్సరంలోనే. అప్పటి నుండి నేను మా అమ్మలాగా కాకూడదని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాను. ఆ పరమశివుడిని పూజిస్తూ ఉండేదాన్ని. చక్కటి సాంప్రదాయ పుస్తకాలు చదువుతూ అలా నడుచుకునేదాన్ని. కానీ మా ఇంట్లో జరిగే కొన్ని నా మనసుకి ఇష్టం లేని విషయాలకు భయపడిపోయేదాన్ని. అందుకే నన్ను గుడిలో నాట్యం చేయమని అడిగినా కూడా భగవంతుడు అంటే నాకు భక్తి, కానీ నా జీవితాన్ని ఆ వంకతో తీసుకెళ్ళి కామాంధుల కాళ్ళ దగ్గర పెట్టలేను. అందుకనే నన్ను తిట్టినా కొట్టినా ఇంకా గొడవ పెట్టినా కూడా నేను నృత్యం చేయడానికి ఒప్పుకోలేదు, ఇష్టపడలేదు. భరతనాట్యం వచ్చు, సంగీతం గురించి తెలుసు. 10 వరకు చదువుకున్న నాకు అప్పటి నుండి మంచి మంచి పుస్తకాలు చదవడం తెలుసు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. నా స్నేహితురాలు నాకు మంచి పుస్తకాలు లైబ్రరీ నుండి తెచ్చి ఇచ్చేది. నా ఇష్టాలు దానికి తెలుసు. కానీ బలవంతంగా నన్ను దేవదాసిలా చేయాలని మా అమ్మ పెద్దవాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు ఆ రోజు నుంచి నేను కంటి నిండా నిద్రపోలేదు. స్త్రీ పురుష సంబంధం అంటేనే ఒక భయంగా తోచింది. ఇలా పవిత్రంగా భర్తతో కలిసి ఏకశయ్యపై ప్రవలిస్తానని ఎప్పుడూ అనుకోలేదు అంటూ ఆనందంగా నమస్కరించుకుంది మనసులో. సృష్టి కార్యం అంటే ఒక మహత్కార్యంగా భావించి పవిత్రమైన మనసుతో శేషగిరి గుండెల్లో ఒదిగిపోయింది సావిత్రి. వారిద్దరూ కలయిక ఇద్దరి మనసులకు అద్భుతమైన సంతోషాన్ని ఇచ్చింది. మనస వాచ కర్మన ఇరువురి శరీరాలు మనసులు ఒకటిగా చేసుకొని ఒకటైపోయిన ఆ క్షణం అంత అద్భుతంగా ఉంటుంది అని భావించని సావిత్రి సిగ్గుతో ఎంతో సంతోషంతో తన జన్మ సార్థకమైంది అన్నంత ఆనందంతో తల వంచుకుంది. నిజమైన కలయిక ఇదే అని అర్థం తెలుసుకున్న శేషగిరి పవిత్రమైన భావాలతో భార్యను తన గుండెల మీదకు ప్రేమతో లాక్కున్నాడు. వారి ప్రేమలు వారి కళ్ళ ముందు నిలిచాయి. వారు అన్ని సంవత్సరాలు విరహాన్ని తరిమి కొట్టాలని పదే పదే వారి శరీరాలను మనసులను ఏకం చేసుకుంటున్నారు. పరిపూర్ణమైన స్త్రీతత్వం, పవిత్రమైన పవలింపు, సేవలో అలసి ఎరుపెక్కిపోయిన ఆమె వదనం శేషగిరి వైపు చూస్తూ ఆనందంతో నవ్వుతూ ఉన్న ఆమెను చూస్తుంటే శేషగిరికి మరింత సంతోషాన్ని ఉత్సాహాన్ని చేకూర్చాయి. అలా వారు వేరే లోకంలో విహరిస్తూ ఉన్నారు. జగపతికి టెలిగ్రామ్ వస్తే ఆశ్చర్యంగా ఏంటి అని భయపడ్డాడు. అతని మనసులో వాళ్ళ వదినకు ఎలా ఉందో అన్న భయం కలిగింది. వరలక్ష్మి కూడా కంగారుతో చదివిన తర్వాత అర్థం కాకుండా అనిపించింది. సావిత్రి సుబ్బలక్ష్మి వాళ్ళ అక్క, ఆమెను శేషగిరి పెళ్లి చేసుకోవడం ఏమిటి? ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారా? ఏం జరిగిందో వివరంగా తర్వాత మొత్తం ఉత్తరంలో రాస్తాము అని చెప్పారు. షాప్ అమ్మిన డబ్బులు మొత్తం చెక్కు రూపంగా మనీ ఆర్డర్ చేయించాడు శేషగిరి.
జరిగిన విషయాలన్నీ ఎంతో ఆశ్చర్యం కలిగించాయి అక్కడ ఉన్న అందరికీ. ఏదో బలమైన కారణం లేకుండా ఇలా జరగదు అని అనుకుంటున్న జగపతి పాత రోజులు గుర్తుకు వచ్చాయి. అన్నయ్య ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉండేవాడు అప్పుడప్పుడు. తను కూడా తనకు బాగానే తెలిసేది. దూరంగా నిలబడి ఉండేవాడు. ఎవరైనా చూస్తారేమో అన్న వంకతో తనని కూడా అలా దూరంగా నిలబడి గమనించు అని చెప్పడం గుర్తుకు వచ్చింది. అవును, ఆమె పేరు కూడా సావిత్రి, లీలగా గుర్తొస్తుంది. అయితే ఇన్నాళ్ళకామె అని ఎన్నో ప్రశ్నలు జగపతి మనసులో మెదిలాయి. కాకుంటే అందరం సంతోషంగా సావిత్రి ఉండే సిటీకి వెళ్ళిపోతున్నాం అని కూడా రాశారు. ఏది ఏమైనా ఆ ఊర్లో ఎవరు ఉండకుండా ఆ ఇల్లు అవ్వలు ఉండడానికి ఇచ్చి వెళ్ళాడు అని చిన్న మాటగా తెలియజేశారు అన్నయ్య. తెలివి తక్కువ వాడు కాదు, ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అది కూడా ఒక మంచి కారణంలాగానే అనిపిస్తుంది నాకు అన్నది వరలక్ష్మి. మంచి విషయమే జరిగినట్లు అనిపిస్తుంది నాకు కూడా అన్నారు సుగుణమ్మ. తన అడ్రస్తో కూడా ఉత్తరం రాయడంతో ఆ అడ్రస్కి ఉత్తరం రాసింది వరలక్ష్మి. అసలు ఏం జరిగిందన్నయ్య, వివరంగా రాయండి అంటూ అనేక ప్రశ్నలు ఏర్పడుతున్నాయి. వాటికి జవాబులు దొరకడం లేదు. మీ ఉత్తరమే జవాబుగా భావిస్తాము, త్వరలో ఉత్తరం రాయగలరు అని వివరంగా లెటర్ రాసి పోస్ట్ చేయించింది వరలక్ష్మి. జగపతి షాప్కి జనాలు బాగా వస్తున్నారు. వ్యాపారం రెండింతలు పెరిగింది. జగపతి చేతిలోకి వచ్చాక ఆ సిటీలో చాలా సింపుల్గా అనిపించింది జగపతికి. సరుకులు అయిపోవడమే. హోల్సేల్ షాప్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మొత్తం సరుకులు ఇచ్చి వెళ్తున్నారు. పైగా అంతా మేలైన సరుకు. చాలా సులభంగా ఎంతో ఆనందంగా వచ్చిన వారితో చాకచక్యంగా మాట్లాడుతూ కొద్ది రోజుల్లోనే జగపతికి మంచి పేరు వచ్చింది. జగపతి వరలక్ష్మితో వివరంగా ఉత్తరం రాయించాడు. సీతమ్మ గారిని రమ్మని మరీ మరీ జగపతి జాహ్నవి అడిగినట్లు, తమకు కూడా అభ్యంతరాలు లేనట్లు, సుగుణమ్మ గారు కూడా మిమ్మల్ని చూడాలి అంటున్నారు అన్నట్లు ఎంతో వివరంగా రాసి లెటర్ ఎప్పుడో వేసింది. దానితో శివయ్య దంపతులు సీతను వెంట పెట్టుకుని వరలక్ష్మి వాళ్ళ ఇంటికి చేరారు. ఎంతో ముచ్చటగా ఇంకా రంగు తేలి మరింత అందాన్ని సంతరించుకున్న కూతురు వైపు చూసి చాలా సంతోషపడిపోయారు సీతమ్మ శివయ్య దంపతులు. సుగుణమ్మ గారు ఆ కుటుంబంలో వారు అందరూ ఎంతో గౌరవంగా చూశారు సీతమ్మను. శివయ్య దంపతులను వాళ్ళు ఉండగానే జగపతి సంసారాన్ని కొట్టు దగ్గరికి మార్చుకున్నారు. అలా జగపతి ముందే నిర్ణయించుకున్నాడు. సీతమ్మను అక్కడ దించి కళ్ళనీళ్లు పెట్టుకుని బయలుదేరారు శివయ్య దంపతులు తమ ఊరికి. జాగ్రత్తక్క, ఇల్లు ఎవరికైనా అద్దెకిచ్చేయని సీతమ్మ బాధపడుతుంటే గౌరమ్మకు దుఃఖమాగలేదు. ఇన్నాళ్ళు మన కుటుంబాలు ఒకటి అన్నట్లుగా ఉన్నాం, ఇప్పుడు ఎలా అంటూ బాధపడింది గౌరమ్మ. ప్రతిదానికి దేవుడు ఒక లెక్క వేస్తాడు. ఎవరు ఎక్కడ ఎంతకాలం ఉండాలో వాడి నిర్ణయం ప్రకారం జరుగుతుంది. ఇందులో మనదేముంది, బాధపడకు అంటూ తన కళ్ళు తుడుచుకుంది శివయ్య.
తుడుచుకుంటూ చెప్పింది.
జాహ్నవి తెలివైన మాటలు, చురుకైన నవ్వులు, పనితనంలోని మార్పులు అన్నీ గమనించారు శివయ్య దంపతులు. సీతమ్మ, ఇక నీకు ఏ బాధ లేదు. ఇక నువ్వు ఎప్పటికైనా మనసును ప్రశాంతంగా ఉంచుకొని జాహ్నవికి పుట్టిన పిల్లలను ప్రేమతో పెంచుకో. నీకు ఎప్పుడూ దైవారాధన ఉంటుంది కదా అని చెప్పింది గౌరమ్మ.
రైల్లోకి ఎక్కి కూర్చున్న గౌరమ్మ దంపతులను చూసి ఒక్కసారిగా దుఃఖం ఆపుకోలేకపోయింది సీతమ్మ. జాహ్నవికి కూడా ఏడుపు వచ్చింది. అలా అని రైలు ఆగిపోతూ ప్రయాణం ఆగదు. ఎవరు ఎక్కడికి చేరాలో అక్కడికి చేరిపోతారు. జగపతి బాధ్యతగా కొట్టుని ఎంతో అభివృద్ధిలోకి తీసుకువస్తున్నాడు. తను నడిపే కొట్టుకి పక్కనే ఒక కొట్టు అమ్ముతుంటే తన దగ్గర డబ్బులున్న సంగతి బావగారికి చెప్పి ఆయనతో బేరం చేయించి కొనుక్కున్నాడు జగపతి. ఆ కొట్టులో కూడా బియ్యం ప్యాకింగ్ సరుకులు అమ్మడానికి పెట్టారు. ఆ కొట్టు సీతమ్మ గారు చూసుకుంటానని చెప్పారు. వ్యాపారము సంసారము అన్నీ సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. జగపతికి అతను కోరుకున్నది అలాగే అందంగా అనిపించింది ఇప్పుడు జీవితం. అన్నాళ్ళు ఒంటరి దానిని ఎలాగో అలా సేవలతో జీవితాన్ని గడపవచ్చు అనుకున్న సావిత్రి అక్కడ పెద్దల సలహాతో రైస్ మిల్ గానుగ మిల్లు కొన్నది. వాటి పని బాధ్యతలు శేషగిరి చూసుకుంటూ ఉన్నాడు. శేషగిరి ఒక్క పని చేసే పని లేదు, అంతా పని వాళ్ళని పెట్టుకుని చేయడమే. ఆ ప్రాంతానికి చాలా దూరంగా ఉన్న రైస్ మిల్ గానుగ అక్కడ పెట్టడంతో ఆ పనుల పట్ల అవగాహన ఉన్న శేషగిరి ఆ పని విషయంలో చాలా శ్రద్ధగానే ఉన్నాడు. అంజమ్మ సావిత్రి ఎంతో ప్రాణంగా ఉంటున్నారు. అక్కడ జరిగిన అన్ని విషయాలు మొత్తం వివరంగా లెటర్లు రాసి పంపింది సావిత్రి శేషగిరి వాళ్లకు. చాలా సంగతులన్నీ రాసి పంపింది జాహ్నవి. తప్పకుండా త్వరలోనే కలుసుకుందామనుకున్నారు. ఉత్తరాల ద్వారా కొద్ది రోజులు అందంగా జరిగిపోతూ ఉన్నాయి. రోజులు చాలా అందంగా జరిగిపోతూ ఉన్నాయి. సావిత్రికి వాంతులవుతుంటే చాలా సంతోషపడిపోయింది అంజమ్మ. తల్లి కాబోతున్నావని అనుమానంగా ఉంది సావిత్రి. వెంటనే డాక్టర్ దగ్గర చూపించుకుని మంచి మందులు వాడుకోవాలి అని ఆతృతతో ప్రేమతో చెప్పింది అంజమ్మ. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన శేషగిరి సావిత్రి మూడో నెల అక్క, నీ అనుమానం నిజమే అయింది అంటూ సంతోషంగా నవ్వింది సావిత్రి భర్త వైపు చూస్తూ. తన జీవితంలో పవిత్రమైన భార్య పాత్ర ఒకటి ఉంటుందని, తల్లి అవుతానని ఊహించని అద్భుతమైన ఆనందం ఈరోజు తన సొంతమైంది అన్న ఆనందంలో మునిగిపోయింది సావిత్రి మనసు. శేషగిరి ఆనందం అంతా ఇంత కాదు. వెంటనే కన్న తల్లి గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఎప్పుడు పిల్లలు కావాలంటూ ఉండేది. వంశం పెరగాలి, నా కోరిక ఎప్పుడు తీరుస్తారంటూ ఉండేది. అమ్మ, నువ్వు మా కడుపున పుట్టి మళ్ళీ మా మధ్యలో ఆనందంగా పెరగాలి, నువ్వు చేసిన కష్టం మర్చిపోలేమమ్మా అని ఆలోచిస్తూ పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు శేషగిరి. అంజమ్మకు కూడా బాధ కలిగింది అత్తగారు గుర్తొచ్చి. తల్లి ఫోటో పెద్దది కట్టించి ప్రతిరోజు దండ వేసి ఏదో ఒకటి ఆమెకి ఇష్టమైనవి పెడుతూ ఉంటాడు శేషగిరి. ఆ ఫోటో ముందే నిలబడి దండం పెట్టుకుంది సావిత్రి. తీపి ఏదైనా తినండి సావిత్రి అన్నది అంజమ్మ నవ్వుతూ. నువ్వే పెట్టక్క అన్నది సావిత్రి ఆనందంగా. నేను వద్దులే, నా చేత్తో ఎందుకు, అన్నీ శుభంగా జరగాలన్నది అంజమ్మ. పుట్టే వాళ్ళకి కన్న తల్లివి నేనైనా నాకే అదృష్టం కల్పించిన తల్లివి నువ్వే అక్క. ఈ విషయంలో ఎలాంటి బాధ వద్దు, ఇలాంటి నమ్మకాలు నేను అస్సలు ఒప్పుకోను అంటూ ఆనందంగా చెప్పింది సావిత్రి. లోపలికి వెళ్ళి స్వీట్ తీసుకొచ్చింది అంజమ్మ. శేషగిరికి ఇచ్చింది. శేషగిరి సావిత్రి నోట్లో పెట్టాడు. సావిత్రి చిన్న ముక్క తీసుకుని భర్త నోటికి అందించింది. ఆ తర్వాత అంజమ్మకి ఇచ్చింది. సావిత్రి నవ్వుతూ ముగ్గురు నోరు తీపి అయ్యింది. కాస్త నీరసంగా ఉంది అంజమ్మకు. రోజు రోజుకి వీక్గా తయారవుతుంది. అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిదక్క అని చెప్పి శేషగిరితో పంపించింది సావిత్రి. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు శేషగిరి అంజమ్మ.
డాక్టర్ పరీక్ష చేసి అన్ని ప్రశ్నలు వేసింది. అలా మొదటిసారి నాటుమందు మింగడం, ఆ తర్వాత రెండోసారి ఇలా గర్భిణి పోవడం అని విన్న డాక్టర్ అమ్మ, మీ ఇద్దరి మధ్యన భార్యాభర్తల సంబంధం ఉండకూడదు, అలాంటిది ఏమైనా ఉంటే మీకు బీపీ స్థాయిలో చాలా మార్పులు వచ్చి పక్షవాతం వచ్చే వీలు కూడా ఉంది, అందుకని జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది ఉండదు అని డాక్టర్ ఖచ్చితంగా చెప్పేసింది. తప్పేమీ లేదు, తను చేసుకున్నదే ఇదంతా అనుకుంది అంజమ్మ. శేషగిరికి అప్పుడు గుర్తొచ్చింది రాత్రి జరిగిన సంఘటన. ఇలా నా దగ్గరే కాదు అక్క దగ్గర కూడా ఒకరోజు వెళ్ళండి అంటూ సావిత్రి బలవంతంగా శేషగిరిని ముందు రోజు రాత్రి అంజమ్మ గదిలోకి పంపించింది. ఇలా ఎందుకు, నాకు అలాంటి కోరికలు ఏమీ లేవండి, ఒక రకమైన నీరసంగా ఉంటుంది, నా గురించి మీరు ఆలోచించవద్దు అని చెప్పింది అంజమ్మ. ఆమెలో వచ్చిన మంచి మార్పుకి ఆమెను మనస్ఫూర్తిగా దగ్గరకు తీసుకున్నాడు శేషగిరి. అంతలోనే ఆమెకు శరీరం మొత్తం వణుకొచ్చి చెమటలు పట్టేశాయి. శేషగిరి ఆమెను జాగ్రత్తగా పడుకోబెట్టి ఆమె మనసు శాంతపడేలా మాట్లాడి సగం రాత్రి వరకు నిద్రపోకుండా ఆమె మంచి చెడ్డా చూశాడు. ఆ జరిగిన విషయం కూడా డాక్టర్ గారికి చెప్పాడు శేషగిరి. మంచి పని జరిగింది, లేకుంటే ఆమెకు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది. విపరీతంగా బ్లీడింగ్ పోవడంతో ఆమెలో మెయిన్ ఆర్గాన్స్ బలహీన పడిపోయాయి. ముందే ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుండేది. జాగ్రత్తగా ఉండాల్సిందే, తప్పదు, అలాగే ఉండాలి జీవితకాలం అని ఖచ్చితంగా చెప్పేసింది డాక్టర్. ఈ విషయాలు సావిత్రికి చెప్పకండి, తను గర్భిణీతో ఉన్నది, అన్నీ మంచిగా ఉండాలి, ఇది పెద్ద గొప్ప విషయం కాదు, నేను మీతో ఆనందంగా ఉన్నన్నాళ్ళు ఉన్నాను, ఇకపై పిల్లలు పుట్టాలి, వారిని జాగ్రత్తగా చూసుకోవాలి మీరు, మీ ఆనందం చూసి నేను సంతోషంగా ఉండగలను అంటూ దిగులుగా ఉన్న శేషగిరి చేయి పట్టుకొని చెప్పింది అంజమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత సావిత్రికి చెప్పింది బలహీనంగా ఉండడం వల్ల మందులు రాసిచ్చారని. నేను ముందు నుండి చెప్తున్నానక్క, హాస్పిటల్లో చూపించుకోమని అశ్రద్ధ చేశారు అన్నది సావిత్రి బాధగా. ఇప్పుడు ఏమైంది సావిత్రి, మంచి మందులు వాడుకుంటే బాగుంటుంది ఆరోగ్యం, అంతే కదా అన్నదంజమ్మ. పెద్ద పెద్ద పనులు ఏమీ చేయకూడదట, బరువైన పనులు, ఎలాంటి కష్టం అనిపించినా ఏ పని చేయకపోవడమే మంచిదని చెప్పింది డాక్టర్ అని చెప్పాడు శేషగిరి. పని మనిషిని పెట్టుకుందాం, ఇబ్బంది లేదు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటూ పని మనిషి మంగను పెట్టింది సావిత్రి. ఇక్కడ జరిగిన విషయాలు మొత్తం రాయించి జగపతి వాళ్లకు పోస్ట్ చేయించాడు శేషగిరి. జగపతి సంతోషానికి అంతు లేకుండా ఉంది. అన్నయ్య తండ్రి కాబోతున్నాడట అన్న విషయం వరలక్ష్మితో చెప్పేసరికి చాలా సంతోషపడ్డారు. వీరలంకమ్మను గుర్తు తెచ్చుకుని కన్నీరు పెట్టుకున్నారు. అక్క తమ్ముడు అలా బాధపడకండి, అత్తయ్య గారి ఆత్మ ఎంతో సంతోషిస్తుంది అంటూ రామారావు గారు చాలా ఆనందించారు. అవును, అక్కకు పుడితే బావగారు పిల్లలు పుడతారు, ఆమె ఎవరికో పుడితే ఎలా అవుతారు అన్నది జాహ్నవి కోపంగా. అయ్యో జాహ్నవి, సావిత్రి గారిని పెళ్లి చేసుకున్నారు కదా అన్నయ్య, అప్పుడు ఆమె కూడా భార్య కదా, ఆమెకు పుట్టిన పిల్లలు అన్నయ్య పిల్లలు అవుతారు కదా అన్నాడు జగపతి నవ్వుతూ. అయినా ఎందుకు, అంజమ్మక్క ఉంది కదా, అలా దేనికి వేరొక ఆమెను పెళ్లి చేసుకున్నారు, ఆ విషయం నాకు నచ్చలేదు అన్నది జాహ్నవి కోపంగా. అంతా మనం అనుకున్నట్టు జరగవు జాహ్నవి, మీ బావగారు చాలా మంచివారు కదా, ఏదో కారణం ఉండే ఉంటుందన్నారు సీతమ్మ. ఆ రోజు ఉదయాన్నే సీతమ్మ గారి పెద్ద కూతురు వైదేహి భర్తతో పిల్లలతో వచ్చింది. పెళ్లికి రాలేకపోయాము జాహ్నవి, అంటున్న వైదేహి వైపు చూసి చాలా సంతోషంగా నవ్వేసింది జాహ్నవి. మీ ఆయన బాగున్నారు, మంచి వ్యాపారం, నీకు ఏ బాధ లేదు అని సంతోషంగా చెప్పింది వైదేహి. వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళారు అందరూ. వైదేహి భర్త శివరాంకు ఉద్యోగం, మంచిగా ఉన్నారు అందరూ. వైదేహి కూడా చాలా వరకు జాహ్నవిలానే ఉంది, కానీ తెలివిగా ఉంటుంది. వైదేహి పిల్లలు 4 ఏళ్ళు జితేంద్ర, 2 ఏళ్ల శివాని చాలా ముద్దుగా ఉన్నారు. సందడిగా సరదాగా వారం రోజులుండి వెళ్ళిపోయారు వైదేహి వాళ్ళు. అన్ని వస్తువులు శ్రద్ధగా కొనుక్కుంటున్నారు. జగపతి వాళ్ళు వరలక్ష్మి ప్రతి వస్తువు కూడా మంచివి చూసి అప్పుడు కొంటున్నారు. కొత్త సింగిల్ కాట్ మంచం, పరుపు, దిండ్లు, దుప్పట్లు కొన్నారు. రాత్రి జగపతి మంచం మీద పడుకుని పరుపు చాలా మెత్తగా ఉంది జాహ్నవి అంటూ ఆనందంగా పిలిచాడు. జాహ్నవి బొంగమూతి పెట్టుకొని అలిగి ఉంది. ఏమైంది అలా ఉన్నావు ఉదయం నుండి అన్నాడు జగపతి. ఏమీ లేదు, నాకు చాలా కోపంగా ఉంది అన్నది జాహ్నవి కోపంగా ముఖం పెట్టుకుని. ఏమైందో చెబితే కదా తెలిసేది అన్నాడు జగపతి నవ్వుతూ. ఏమంటుంది, మీరు కూడా రెండో పెళ్లి చేసుకుంటారా నేను ఉండగానే అన్నది బాధగా కోపంగా చూస్తూ జాహ్నవి భర్త కళ్ళల్లోకి. అలా ఎందుకు అడుగుతున్నావు నువ్వు అన్నాడు జగపతి. ఏమో బావగారు చేసిన పని మంచిదే అంటున్నారు కదా మీరు, అంజమ్మ అక్క సంగతి ఎవరికీ అక్కర్లేదా అన్నది మళ్ళీ కోపంగా ముక్కుముక్కలా పెట్టుకుని జాహ్నవి. అక్కడేం జరిగిందో పరిస్థితి ఏమిటో మనకు తెలియదు కదా, బామ్మకు ఉత్తరం రాద్దాం, అన్ని విషయాలు తెలుస్తాయి అన్నాడు జగపతి. సరే అయితే బామ్మ మంచి విషయం చెప్తేనే, లేకుంటే నేను బావగారు వాళ్ళ వైపు చూడను, వాళ్ళ ఊరు రాను, ఆ సావిత్రి అక్క అంటే నాకు ఇష్టం లేదు అన్నది జాహ్నవి కోపంగా. సరిపోయింది, ఆ సావిత్రి గారిని నువ్వు చూడలేదు కదా, అలా అనుకోవడం తప్పు అని చెప్పారు జగపతి. జాహ్నవి తనే సొంతంగా ఉత్తరం రాసింది బామ్మగారికి. ఏం జరిగింది, ఎందుకు బావగారు అలా పెళ్లి చేసుకున్నారంటూ ఎన్నెన్నో ప్రశ్నలేసింది. అన్నిటికీ జవాబు కావాలని రాసింది. ఆ ఉత్తరం చదువుతుంటే జాహ్నవిని చూస్తూ సీతమ్మ నీకు ఇంత తెలివి ఎక్కడి నుండి వచ్చాయి అంటూ పకపక నవ్వింది. అమ్మ ఇలా నవ్వడం ఎప్పుడూ చూడలేదు అని సంతోషపడింది జాహ్నవి. జగపతి కూడా ఉత్తరం విని నవ్వుకుంటూ ఉన్నాడు. అమ్మో జాహ్నవిలో ఎన్ని ప్రశ్నలు, ఎన్ని అనుమానాలు, రాను రాను తెలివిగా అయిపోతుందని నవ్వుకున్నాడు. జగపతి కొట్టులో కూర్చుంటే ఇద్దరు అమ్మాయిలు సరుకులకు వచ్చారు. మీరు కట్టండి, అవన్నీ లెక్క నేను చూస్తాను అన్నది జాహ్నవి కోపంగా. అబ్బో వేరే అమ్మాయిలు కొట్టుకొచ్చారు, నేను చూస్తానేమో, లేక వాళ్ళే నా వైపు చూస్తారని కోపంతో భలే చూస్తుంది జాహ్నవి అందంగా. చాలా మారావురా బంగారం, నా బుజ్జి బంగారం అని భార్య వైపు చూస్తూ మురిసిపోయాడు జగపతి. ఆ వారం తర్వాత 2 ఉత్తరాలు వచ్చాయి. ఒకటి సావిత్రి గారు రాశారు, రెండవది బామ్మగారు నుండి వచ్చింది. ముందు బామ్మగారు ఉత్తరమే చదవాలి అని జాహ్నవి అదే ఉత్తరం చదివింది. ఇక్కడ అన్నీ బాగున్నాయని ఎందుకు జాహ్నవి నీకు అంత కోపం? సావిత్రి చాలా మంచి అమ్మాయి, అవ్వలు నేను ముగ్గురం కలిపి బతిమాలి పెళ్లి చేశాం శేషగిరికి. శేషగిరి వద్దన్నాడు, సావిత్రి కూడా ఒప్పుకోలేదు. అయినా కూడా మేమే పట్టుబట్టి చేశాం. అంజమ్మక్క పరిస్థితి బాగోలేదు కదా, అందుకే వారిద్దరికీ మంచి తోడుగా ఉంది సావిత్రి. సావిత్రి చాలా మంచిది అంటూ ఆమె గురించి రాసింది. నువ్వు జాలి పడుతున్న అంజమ్మే తన భర్తకు రెండో పెళ్లి చేసింది, శేషగిరికి పిల్లలు పుట్టాలి అని అంటూ ఇంకా చాలా సంగతులు రాసింది. వరలక్ష్మికి బామ్మగారు వేరే ఉత్తరం రాసింది. కొన్ని విషయాలు చదివిన వరలక్ష్మికి ఇదేం సమస్య మళ్ళీ అనుకుని బాధపడింది. ఈ విషయం తెలియాల్సిన అవసరం ఏముందిలే అనుకుని జగపతి వాళ్లకు చెప్పలేదు. తర్వాత జాహ్నవి రెండో ఉత్తరం తీసి చూసి చదివింది. సావిత్రి ఎంతో చక్కగా రాసింది. మరిది గారికి, చెల్లెలికి ముఖ్యంగా రాయినదేమనగా అని రాసి అక్కడ ఉన్న పెద్దలకు నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు అన్న తర్వాత అసలు విషయం రాసింది. తన తల్లి కాబోతున్నట్టు అన్ని విషయాలు రాసింది. శేషగిరి గానుగ రైస్ మిల్ చాలా వృద్ధిలోకి తెస్తున్నారు, లాభాలు బాగా వస్తున్నాయి అంటూ మంచి మంచి విషయాలు రాసి మీ గురించి అన్ని విషయాలు మీ అన్నగారు తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రతి విషయాన్ని రాయండి ఉత్తరంలో. ఉత్తరం చదువుతుంటే మిమ్మల్ని చూసినంతగా మురిసిపోతున్నారు మీ అన్నయ్య గారు అంటూ కింద అడ్రస్ రాశాను. మీరు కుదిరితే ఇక్కడికి రావచ్చు, తప్పకుండా రండి, వీలు చూసుకోనని రాసింది సావిత్రి. ఆ లెటర్లు చదివిన జాహ్నవికి కాస్త కోపం శాంతించింది. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.